Telangana రాష్ట్రం Bhadradri కొత్తగూడెం జిల్లా భద్రాచలం డివిజన్ పరిధిలోని దుమ్ముగూడెం మండలం నరసాపురం చిన్న అరుణాచలం శివాలయంలో దారుణ అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదం ఇద్దరు మహిళలు తీవ్రంగా గాయపడ్డట్లు తెలుస్తోంది. Badradri కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం మండలం కార్తీకమాసం సోమవారం దర్శనార్థం వచ్చిన భక్తులకు జరిగిన అగ్ని ప్రమాదం స్థానికంగా తీవ్ర కలకలం రేపింది. దుమ్ముగూడెం మండలంలోని నరసాపురం చిన్న అరుణాచలం శివాలయం వద్ద సోమవారం ఉదయం చోటు చేసుకున్న ఈ ఘటనలో ఇద్దరు మహిళా భక్తులు తీవ్రంగా గాయపడ్డారు. ఘటన ఎలా జరిగింది అనే ప్రత్యక్ష సాక్షులు కథనం ప్రకారం, కార్తీక మాసంలోని పవిత్ర సోమవారం కావడంతో కూనవరం గ్రామానికి చెందిన అనేక మంది భక్తులు నరసాపురం చిన్న అరుణాచలం దేవాలయానికి చేరుకున్నారు. పూజా కార్యక్రమాలు జరుపుకునే సమయంలో అభిషేకం కోసం నీళ్లు అవసరమవడంతో మహిళా భక్తులు అక్కడ నీరు కోసం వెతికారు. అయితే దేవాలయం పరిసరాల్లో నీరు దొరకకపోవడంతో దేవాలయం పక్కన ఉంచిన టర్పెంటైన్ ఆయిల్ బాటిల్ను నీళ్లు అనుకుని తీసుకున్నారు. తర్వాత ఆ బాటిల్లోని ద్రవాన్ని దీపం వైపు చల్లగానే టర్పెంటైన్కు తగిలిన అగ్ని ఒక్కసారిగా మంటలు ఎగసిపడేలా చేసింది. అగ్ని ఒక్క క్షణంలోనే పాకి దగ్గర్లో ఉన్న భక్తులను చుట్టుకుంది. ఈ అగ్ని ప్రమాదంలో కృష్ణవేణి, ఈశ్వరమ్మ అనే ఇద్దరు మహిళలకు తీవ్రస్థాయి కాలిన గాయాలయ్యాయి. వీరిద్దరూ కూడా సంఘటన సమయంలో చాలా దగ్గరగా ఉండడంతో మంటలు వారిని పూర్తిగా చుట్టేశాయి. అగ్ని వ్యాపించడంతో అక్కడ ఉన్న ఇతర భక్తులు వెంటనే స్పందించి మంటలను ఆర్పే ప్రయత్నం చేయగా బాధితులను దగ్గర్లోని నరసాపురం ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తీసుకువచ్చారు. అక్కడ వైద్య సిబ్బంది ప్రథమ చికిత్స అందించి పరిస్థితి తీవ్రతను గుర్తించి 108 అంబులెన్స్ ద్వారా భద్రాచలం ఏరియా ఆస్పత్రికి తరలించారు. భద్రాచలం ఏరియా ఆస్పత్రి వైద్యులు ప్రస్తుతం ఇద్దరు మహిళలకు చికిత్స అందిస్తున్నారు. వారి స్థితి పర్యవేక్షణలో ఉన్నట్లు తెలిసింది. స్థానికులు ఆందోళన చెందుతున్నారు. భక్తులకు ఇదో హెచ్చరిక, జాగ్రత్తలు అవసరం అని గమనించండి అని నిపుణులు సూచిస్తున్నారు. ఈ ప్రమాదం దేవాలయాల్లో సరైన సూచనలు, జాగ్రత్తలు లేకపోవడం వల్ల జరిగిందని స్థానికులు తీవ్రంగా స్పందిస్తున్నారు. టర్పెంటైన్ ఆయిల్ను సాధారణంగా ఆలయ శుభ్రత, కట్టడాలకు ఉపయోగిస్తారని, కానీ భక్తులకు ఇది నీటితో పోలి కనిపించే అవకాశం ఉండడంతో స్పష్టమైన లేబులింగ్, భద్రపరచడం అత్యవసరమని వారు వ్యాఖ్యానించారు. అధికారుల స్పందనలో ఘటనపై ఆలయ కమిటీ, స్థానిక నాయకులు అధికారులతో మాట్లాడి భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఆలయ పరిసరాల్లో దహనశీల పదార్థాలను ప్రత్యేకంగా భద్రపరచాలని, భక్తులకు ముందస్తు హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయాలని సూచించారు. SPURTHI INDIA NEWS కోసం భద్రాచలం ప్రతినిధి సందీప్ అందించిన నివేదిక. Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
సిస్టర్, వాళ్ళకి సిల్వర్ ఎక్స్ ఆయింట్మెంట్ ఒకటి రాసిరా. నాదే అనుకుంటా ఫోన్. రామకృష్ణ సార్ కదా? సిల్వర్ ఎక్స్ ఆయింట్మెంట్ ఒకటి రాసిరా.